జిల్లాకు సంబంధించి 2,42,536 మంది రైతులకు గాను ఉన్నత స్థాయికి సంబంధించి 22,314 మంది రైతులకి 14.83 కోట్ల రూపాయలని చెక్ రూపేణా రైతులకు అందజేయడం జరుగుతుందండి.
రైతులందరినీ, నీటి సంఘాలు అందరినీ అది ఎలా పెట్టి ఎలా వర్క్ చేస్తుందో తెలియదు. ఒక ఎకరాకి చేంజ్ స్ప్రేయింగ్ అది. అప్పుడు చూస్తారు, చూసి కన్విన్స్ అయ్యి తర్వాత వాళ్ళు హైర్ చేసుకోవడం ముందుకు వస్తారు. ఐరన్ కూడా ఉందా? రైతులు కాస్త తక్కువ యూరియా షార్టేజ్.
సాయిల్ ఫర్టిలిటీ న్యూట్రియన్ అబ్సార్ప్షన్ అనేది రైతులకి ఎక్కువ యూజ్ అవ్వాలి, సాయిల్ హెల్త్ కోసం అని చెప్పి మనము తీసుకొచ్చాము. ట్యాంక్ 4 to 5 ml. దీని యూజ్ వల్ల ఏంటంటే లీఫ్లో ఉన్న ప్రతి కణానికి వెళ్తుంది. మనకి లీఫ్లో ఉన్న లోపం ప్రాపర్గా అబ్జర్వ్ అవడంతో మనం యూజ్ చేసే బస్తా యూరియా నుంచి మనకి దీనికి డెవలప్ అవుతుంది. అలాగే ఈల్డ్ పరంగా కూడా మనకి 15% ఎక్కువ ఈల్డ్ అనేది రావడం మనం అబ్జర్వ్ చేసాం. సో డిఏపి కూడా మనకి అందుబాటులో ఉంది. సో ఐఐటి ముంబైతో మన కోరమండల్ వాళ్ళు అసోసియేట్ అయ్యి per litre, 5 ml, two sprays. First 25 to 30 spray, after 15 days later 45 to 30 spray. Two స్ప్రేస్కి మనకి 1 litre అవుతుంది. Easy to carry and technology పరంగా కూడా నానో టెక్నాలజీ అంటే మనకి ఒక 935 lakh granules అంటే 100% మనకి ఎక్కువ రిజల్ట్స్ వస్తుంది.
నమస్తే సార్, నా పేరు అనుష సార్, శంకరాపురం విలేజ్ సార్, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా.
సూపర్ 6 లో కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి ఇచ్చారమ్మా చెప్పగలుగుతావా?
గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు.
ఏం చదువుతారమ్మా?
పెద్ద అమ్మాయి ఇంటర్ సార్.
ఇంటర్. ఇంకొక అమ్మాయి?
చిన్న అమ్మాయి ఏమో 8th class sir.
ఇద్దరికి వస్తా ఉందా?
ఇద్దరు.
కాదమ్మా, ఇంకేమేమి వస్తున్నాయి? తల్లికి వందనం వచ్చింది.
పింఛను వస్తుంది సార్. మా మామయ్య గారికి నెలకు 4000 పింఛను.
వికలాంగులున్న ఇంటి దగ్గర ఇస్తున్నాం కదా.
అవును సార్.
పింఛన్ ఇంటి దగ్గర ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారు సార్. ఒకటో ముందే ఇస్తున్నారు.
కేంద్రం ఇచ్చే డబ్బులు కలిపి 7,000 రూపాయలు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశావంటే, మీ అకౌంట్కి వేసావంటే అది చరిత్ర.